నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలంలోని రెండు వేల ఇరవై మూడులో మమతా హాస్పిటల్ స్థాపించి నేటికి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ దిలీప్ రెడ్డి మాట్లాడుతూ ఈ హాస్పిటల్ పేద మరియు అణగారిన వర్గాల ఆరోగ్య అవసరాలను తీర్చడానికి తక్కువ సబ్సిడీ ధరలకు ఇన్పేషెంట్ సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ లక్ష్యంగా కొల్లాపూర్లో మమతా హాస్పిటల్ స్థాపించడం జరిగిందని తెలిపారు. ఈ రెండు సంవత్సరాలలో ఇరవై వేల ఒక వంద ఓపీలు, మూడు వందలకు పైగా సర్జరీలు, వందకు పైగా నార్మల్ డెలివరీలు, వివిధ మేజర్ మరియు మైనర్ సర్జరీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉషారాణి, మమత హాస్పిటల్ స్టాఫ్ పాల్గొనడం జరిగింది.
హాయ్ అండి, this is doctor Dilip. మా మిసెస్ డాక్టర్ ఉషారాణి. కొల్లాపూర్లో మమతా హాస్పిటల్ రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయిందండి, మే నెల. ఈ ఇప్పటికి ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నామండి. అండ్ ఈ హాస్పిటల్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా ఊరికి సేవ చేయాలన్నట్టుగా surgical gastroenterology and M S gynaecologist complete చేసుకొని ఈ ఊరికి మొట్టమొదటి general surgeon and surgical gastroenterologist and M S గైనకాలజిస్ట్గా ఈ ఊరికి మా ఊరికి వచ్చేసి సేవలు చేస్తున్నామండి. ఈ రెండు సంవత్సరాలలో ఇరవై వేల పైగా పై ఓపీ పేషెంట్లు, మూడు వందల యాభైకి పైగా మేజర్ సర్జరీస్ అండ్ వంద డెలివరీలు కంప్లీట్ చేసుకున్నామండి. సక్సెస్ఫుల్గా ఇప్పుడు వరకు రన్ చేస్తున్నాము అంటే అందరి ఆశీర్వాదాల వల్లనే, మీ అందరి ఆశీర్వాదం వల్లనే ఈ హాస్పిటల్ రన్ అవుతుందండి. అండ్ మా మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే అందరికీ అందుబాటులో ధనిక పేద ప్రజలకు అందరికీ సేవ చేయాలన్న మెయిన్ ఉద్దేశం మీదనే ఈ హాస్పిటల్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు వరకు ఈ రెండు సంవత్సరాలలో మొదటిగా మొట్టమొదటి క్యాన్సర్ సర్జరీస్ మన కొల్లాపూర్ స్టార్ట్ అయినప్పటి నుంచి క్యాన్సర్ సర్జరీస్ అంటే గర్భసంచి క్యాన్సర్లు, రొమ్ము క్యాన్సర్లు, థైరాయిడ్ క్యాన్సర్లు కూడా ఈ హాస్పిటల్లో చేసామండి, చాలా తక్కువ ధరలకే. ఈ ఇప్పుడున్న పాత రోజులలో ఈ రెండు వే ఈ రెండు సంవత్సరాల కిందట ఏదైనా ఇలాంటి మేజర్ సర్జరీస్కి ఏదర్ కర్నూలు కన్నా వెళ్ళాలి, లేదంటే హైదరాబాద్ వరకన్నా వెళ్ళాలి. అలాంటివి తగ్గించడానికే నా వంతు కృషి చేస్తానండి. ఇప్పటివరకు ఏ ఏ సర్జరీస్ కూడా ప్రాబ్లమాటిక్గా కాకుండా ఇప్పటివరకు రన్ అవుతున్నామంటే అన్నీ మీ ఆశీర్వాదాల వల్లనే జరుగుతుందండి. And thank you, thank you so much. Kollapur Kollapur చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఈ హాస్పిటల్లో ఆల్మోస్ట్ అన్ని సర్జరీలు చేస్తున్నామండి. ఈ హాస్పిటల్లో బయట ఎక్కడైనా కానీ ఎన్ వేలు వేలు ఖర్చు పెట్టుకొని పెద్ద పెద్ద సర్జరీలు చేయించుకునే వాళ్ళకి ఈ హాస్పిటల్లో చాలా తక్కువ ధరలకి మేము చేస్తున్నామండి. అది కూడా మీరు సద్వినియోగం పరచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఈ రోజుతో నా పేరు ఉషారాణి, నేను ఎంఎస్ గైనకాలజిస్ట్ అండి. ఆ, మమతా హాస్పిటల్ ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై మూడులో స్థాపించారు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందువల్ల ఆ, మేము చాలా సంతోషంగా ఉన్నాను. ముఖ్యంగా మాది గైనిక్ డిపార్ట్మెంట్ అండి. సో ఈ డిపార్ట్మెంట్లో ఆ, అన్ని రకాల ఆడవాళ్ళ సమస్యలకి, ప్రత్యేకించి సంతానలేమి సమస్యలకి, నార్మల్ డెలివరీస్, సిజేరియన్స్, పిల్లలు కాకుండా ఆపరేషన్స్ అండ్ ఆడవాళ్ళ గడ్డలకు సంబంధించింది ఆపరేషన్ వరకు వెళ్లకుండా టాబ్లెట్స్తో కరిగించడాలు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేశాను. ఇకపై కూడా ఇలాంటి సర్వీసెస్ పేదవారికి, గ్ర- కొల్లాపూర్ జనాలకి, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదాలు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.